రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. ఓ మైనర్ బాలికను ఓ యువకుడు కిడ్నాప్ చేసి తన ఇంట్లో దాచి అత్యాచారం చేయడం తీవ్ర దుమారం రేపింది. మానసిక వికలాంగురాలైన బాలిక ఇంట్లో కనిపించకపోవడంతో ఆందోళన చెందిన తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టి కాలనీలో సోదాలు నిర్వహించగా పోసెట్టి అనే యువకుడి ఇంటి తలుపులు వేసి ఉండటంతో ఎంతకు ఇంట్లోని వారు తలుపులు తీయకపోవడంతో అనుమానంతో పోలీసులు తలుపులు పగలగొట్టారు. బాలికను యువకుడి పోసెట్టి ఇంట్లో కట్టేసి ఉండటం, యువకుడు మత్తులో ఉండటంతో వెంటనే పోలీసులు బాలికను బయటకు తీసుకువచ్చారు. విషయం తెలుసుకున్న బాలిక కుటుంబ సభ్యులు కాలనీ వాసులకు పెద్ద ఎత్తున ఈ యువకుడి ఇంటి చేరుకొని ఆందోళనకు దిగారు.
అతను దమ్ ఎక్కువ వేసిన కొద్దీ బ్లడ్ ఎక్కువ వస్తుంది.
మైనర్ బాలికపై అత్యాచారం చేశాడని ఆరోపిస్తూ ఆ యువకుడి ఇంటిపై దాడికి దిగారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసినా స్థానికులు వెనక్కి తగ్గకపోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. యువకుడిని తమకు అప్పగించాలని కాలనీవాసులు ఆందోళనకు దిగటం, యువకుడిని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించడంతో అలర్ట్ అయిన పోలీసులు యువకుడిని రెస్క్యూ చేసి బయటకు తరలించారు. దీంతో మరింత ఆగ్రహానికి గురైన స్థానికులు రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో పోలీసు వాహనాలు ధ్వంసమయ్యాయి. రాళ్లు పోలీసులపై పడటంతో ఇచ్చోడ సిఐ భీమేష్, ఎస్ఐ తిరుపతి, మరో ఇద్దరు కానిస్టేబుల్కు గాయాలయ్యాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ గణేష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గణేష్,
రవి, నిన్న రాత్రి ఆ ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్లో ఓ ప్రాంతం రణరంగంగా మారిందని చెప్పవచ్చు. అయితే ఓ మైనర్ బాలికను తన ఇంట్లో బంధించి అత్యాచారం చేయడన్న ఆరోపణలపై ఆ యువకుడిని అక్కడ ఉన్నటువంటి బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు ఆ యువకుడి ఇంటి ఇంటిని ధ్వంసం చేసి తగలబెట్టడం జరిగింది. ఆ యువకుడిపై దాడి చేయడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకోగా ఆ ఆ అప అపస్మారక స్థితిలో పడి ఉన్నటువంటి యువకుడిని హాస్పిటల్ తీసుకెళ్దాం అనేటువంటి క్రమంలో పోలీసులు ఇటు పోలీసు వాహనంలో ఎక్కించే క్రమంలో ఆగ్రహించినటువంటి ఈ బంధువులు యువకుడిపై దాడి చేయడము, ఆ తర్వాత యువకుడిని మాకు అప్పగించాలంటూ తీవ్రంగా ఆ వాగ్వాదానికి దిగిన దిగడం జరిగింది. దీంతో రాళ్ల దాడి కూడా చేయడం జరిగింది. ఇందులో రాళ్ల దాడిలో పోలీసులకు గాయాలయ్యాయి. ముఖ్యంగా ఇటు సిఐ భీమేష్ కు, ఎస్ఐ తిరుపతితో పాటు ముగ్గురు కానిస్టేబుల్ కూడా తీవ్ర గాయాల పాలవడం జరిగింది. వారిని హుటాహుటిన ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే విషయాన్ని తెలుసుకున్నటువంటి ఉన్నతాధికారులు ప్రత్యేక బెటాలియన్ తెప్పించి అక్కడ ఆ ఆ యొక్క సంఘటన స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు ఇటు ఇరు వర్గాలను శాంతింపజేశారు. లాఠీ చార్జ్ కూడా ఆ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఘటనకు కారణం ఏంటిదంటే పక్కకే ఉన్నటువంటి మైనర్ బాలికను యువకుడు మాయమాటలు చెప్పి ఇంట్లోకి తీసుకెళ్లి బంధించి అత్యాచారం చేశాడన్నటువంటి ఆరోపణల నేపథ్యంలోనే యువకుపై పూర్తిగా ఆ యువతి యొక్క బంధువులు ఇటు కుటుంబ సభ్యులు దాడికి పాల్పడడం జరిగింది. అయితే ఆ పోలీసులు వారిని ఆ అదుపు చేసే క్రమంలో రాళ్లు విసరడంతో పోలీసులకు కూడా పలువురికి గాయాలయ్యాయి. అయితే ప్రస్తుతం అయితే ఆ ప్రత్యేక బలగాలను తెప్పించిన తర్వాత పోలీసులు ఆ యొక్క ప్రాంతాన్నంతా వారి అదుపులో తీసుకొని ఆ లాఠీ చార్జ్ కూడా చేయడంతో సద్దుమణిగిందని చెప్పవచ్చు రవి.
రైట్ గణేష్, అక్కడ అంటే నిందితుడి పరిస్థితి ఏ విధంగా ఉంది? అంటే మద్యం మత్తులో ఉన్నారా లేకపోతే ఏంటి అతని యొక్క అంటే హిస్టరీ, అతని యొక్క క్యారెక్టర్ ఏంటి? పోలీసులు ఆ విధంగా కూడా అన్వేషిస్తున్నారా? ఒక పక్క మైనర్ బాలిక అని చెప్తున్నారు, ఆమె పరిస్థితి ఏంటి? హాస్పిటల్కి ఏమైనా తరలిచ్చారా?
అయితే ఈ తన పక్కకే ఉంటున్నటువంటి మైనర్ బాలికను అపహరించి పక్కకే ఆ గదిలో బంధించి అత్యాచారం చేశాడన్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఆ యువకుడు మద్యం మత్తు సేవి మద్యం కూడా సేవించి ఉన్నాడని తెలుస్తుంది. ఆ ఆగ్రహించినటువంటి ఈ ఆ మహిళ యొక్క బంధువులైతే పూర్తిగా ఆయనపై దాడి చేయడం జరిగింది. ఆ ఇంటికి కూడా నిప్పంటించడం జరిగింది. అయితే ఈ తెలుసుకున్నటువంటి పోలీసులు అక్కడికి చేరుకొని యువకుడు అపమర అపస్మర స్థితిలో ఉన్నటువంటి యువకుడిని హాస్పిటల్ తరలించడం జరిగింది. మహిళను కూడా చికిత్స నిమిత్తము ఆ ఆదిలాబాద్ లో ఉన్నటువంటి రిమ్స్ కు తరలించడం జరిగింది. ప్రస్తుతం అయితే వారి కండిషన్ అయితే ఆ పర్వాలేదు అనే రకంగానే ఉందని చెప్పవచ్చు రవి.
రైట్, పోలీసులు అంటే గాయపడ్డ పోలీసుల పరిస్థితి ఏ విధంగా ఉంది? వాళ్ళకి ప్రథమ చికిత్స చేశారా?
వెంటనే ఇటు ఇటు గాయపడ్డటువంటి ఎస్ఐ భీమేష్ తిరుపతితో పాటు ముగ్గురు కానిస్టేబుల్, ఒక గన్మెన్ తో పాటు డ్రైవరు, మరో కానిస్టేబుల్ కూడా ఈ రాళ్ల దాడిలో తీవ్రంగా గాయాల పాలైనాయి. వెంటనే ఆ ఆదిలాబాద్ లో ఉన్నటువంటి రిమ్స్ కు తరలించడం జరిగింది. అక్కడ వీరికి చికిత్సను అందిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతము వారి యొక్క పరిస్థితి అయితే నిలకడగా ఉందని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి Ravi.
Right, thank you Ganesh.